హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Dhana. Welcome back to our channel Dhana's cooking. ఈరోజు మీ అందరితో సూపర్ గ్రేవీ కర్రీ షేర్ చేసుకోబోతున్నానండి. అదే అండి పాలక్ పన్నీర్ కర్రీ. చాలా అంటే చాలా సూపర్గా అండ్ వెరీ డెలిషియస్గా ఉంటుంది. ఈ కర్రీ వచ్చేసి చపాతీ, పరోటా, పుల్కా, రోటీ ఇలా ఎందులోకైనా చాలా సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. కర్రీ ప్రాసెస్ చూసేద్దామండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక 2 గ్లాస్ వాటర్ పోసుకుందామండి. వాటర్ కొంచెం రోలింగ్ బాయిల్ అయిన తర్వాత పాలకూర వేసి మంచిగా ఉడికించుకుందాము, పచ్చి స్మెల్ అంతా పోయేంత వరకు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. Thank you so much. Curry కోసం పాలకూర ఇట్లా వేడి నీళ్ళలో మంచిగా ఉడికించుకుంటే మనకి ఆ రా స్మెల్ అనేది రాదనమాట, కొంచెం కర్రీ టేస్ట్ బాగుంటుంది. పాలకూరని 2 to 3 minutes కొంచెం మంచిగా ఉడికించుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి, చల్లారుతుంది అనమాట. కర్రీ గ్రేవీ కోసం మనం మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. హాఫ్ కప్పు పెరుగు తీసుకొని అందులో ఒక 2 స్పూన్లు వచ్చేసి కారం, పావు స్పూన్ పసుపు, 1 స్పూన్ వచ్చేసి ధనియా పౌడరు, అలాగే పావు టీ స్పూన్ వచ్చేసి జీరా పౌడర్ అండి. అన్నీ వేసి మంచిగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ కర్రీ వచ్చేసి ఆయిల్తో కానీ బటర్తో కానీ దేంతో అయినా చేయొచ్చండి. టేస్ట్ దేంతో చేసినా కూడా సూపర్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను కొంచెం బటర్ వేసుకొని కాజు అనేది ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. అంతగా మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు, మేము లైక్ చేస్తాం కాబట్టి వేసుకున్నాము. ఇక్కడ పన్నీర్ ముక్కలు వచ్చేసి లైట్గా ఫ్రై చేసుకుందామండి. దానికోసం కొంచెం ఆయిల్ వేసేసుకొని కొంచెం పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి ముక్కలు అనేసి కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకుందాము. పన్నీర్ ఫ్రై చేసిన తర్వాత లైట్గా కూల్ వాటర్లో వేయండి. మనకు ముక్కలు అనేటివి అలాగే ఉంటాయన్నమాట, కొంచెం రబ్బర్ లాగా అలా అవ్వకుండా. ఇక్కడ కర్రీ కోసం మసాలాస్ వేసుకున్నానండి, హోల్ గరం మసాలాస్. మీ దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే అవి వేసుకోండి. దాని తర్వాత ఆనియన్స్ చిన్నగా చాప్ చేసుకొని వేసుకున్నాను. పసుపు ఉప్పు వేస్తే ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి కదా. అలాగే అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా మగ్గించండి. బాగా మగ్గిన తర్వాత నేనైతే ఒక పెద్ద సైజ్ టొమాటో తీసుకున్నానండి, ప్యూరీ తీసి పెట్టుకున్నాను. అండ్ పాలకూర ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా అది. సో మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా స్టార్టింగ్లో, అది కూడా వేసేస్తున్నాను. వేసి మంచిగా కలపాలి. బాగా కలిపిన తర్వాత దానికి లిడ్ క్లోజ్ చేసి ఒక 3 మినిట్స్ అట్లా వదిలేయండి, మగ్గుతాయి అన్నమాట మసాలాస్ అన్నీ. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయింది కదా మసాలా నుంచి, మనకు బాగా మగ్గిందనమాట. మసాలా మంచిగా ఫ్రై అయిపోయింది. పన్నీర్ ముక్కలు వాటర్లో వేసుకున్నాం కదండి, వాటర్తో సహా వేసేసుకోండి. పన్నీర్ ముక్కలు వేసి మంచిగా మిక్స్ చేసిన తర్వాత గ్రీన్ చిల్లీ అండి, నేను స్లైసెస్ కింద కట్ చేసి వేసుకున్నాను. అలాగే కసూరి మేతి, ఇది సూపర్ ఫ్లేవర్ ఇస్తుందండి, చాలా బాగుంటుంది కర్రీకి. అండ్ కొంచెం కొత్తిమీర వేసి మంచిగా మిక్స్ చేసుకున్నాను.
అండ్ మన కర్రీకి గ్రేవీ ఎంత కావాలి అని దాన్ని చూసి మీరు వాటర్ ఎంత కావాలో పోసేసుకోండి. అన్నీ వేసి మంచిగా కలిపిన తర్వాత ఒక 10 మినిట్స్ అట్లా ఉడికించండి. కర్రీ మసాలాస్ అన్నీ బాగా పడతాయి అన్నమాట పన్నీర్కి. 10 మినిట్స్ తర్వాత చూడండి, మనకు కర్రీ ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఆయిల్ అంతా సపరేట్ అయింది కదా. సో లాస్ట్ కొత్తిమీర వేసేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ రెడీ. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, కర్రీ చాలా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching.